పితామహులు, రాజకీయాల్లో భీష్మాచార్యుడిగా పేరు పొందినటువంటి ఆర్యవైశ్య పెద్దలు, ఆర్యవైశ్య మహాసభ పుట్టుకి కారణమైనటువంటి మహోన్నత వ్యక్తి, ఆర్యవైశ్య సంఘాలను బలోపేతం చేయడంలో కానీ ఓ పక్క రాజకీయాల్ని తన కృషితో ఎన్నో రకాలుగా ఆర్యవైశ్యుల్ని అభివృద్ధిలోకి తెచ్చినటువంటి కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా స్థానిక నర్సరావుపేటలోని శివునిబొమ్మ సెంటర్లో ఉన్నటువంటి కొణిజేటి రోశయ్య గారి విగ్రహానికి ఈరోజు నివాళులు అర్పించి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నివాళులు అర్పించి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. మరి రోశయ్య గారిని మనం ఎన్ని రకాలుగా గమనించినా ఆయన దగ్గర ఒకటి నేర్చుకోవచ్చు. రాజకీయంగా ఎదగాలి అంటే ఎంత అణిగిమణిగి ఉండాలో తెలిసినటువంటి మహోన్నత వ్యక్తి. ఎంతో మంది రాజకీయాల్లోకి వెళ్ళి వెనకొచ్చే తరుణంలో రోశయ్య గారు ఒక పెద్దగా నిలబడి కులాన్ని కాపాడటమే కాక ఓ పక్క సంఘాల్లో కూడా ఆర్యవైశ్య మహాసభను స్థాపించి మెంబర్షిప్ను ఏర్పాటు చేసి కులం సంఘటితం కావడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మహోన్నత వ్యక్తి. అటువంటి రోశయ్య గారికి ఈరోజు ఇక్కడ నివాళులు అర్పించడం నిజంగా ఆనందదాయకం. బడ్జెట్ని ఎన్నిసార్లు ప్రవేశపెట్టినా రాష్ట్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టాలంటే రోశయ్య గారికి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుంది. అది ఏ పార్టీ ఉన్నా కానీ బడ్జెట్ ప్రవేశపెడితే ప్రతిపక్షాలు సైతం ఆశ్చర్యపోయే విధంగా ప్రవేశపెట్టినటువంటి మహనీయటువంటి వ్యక్తి రోశయ్య గారు. అటువంటి రోశయ్య గారు అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలి.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలానే తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ గారు, ఆర్యవైశ్య కుల పెద్దలు శ్రీ కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక శివుడిబొమ్మ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి కొణిజేటి రోశయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నర్సరావుపేట శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారు, అలానే ఆర్యవైశ్య ప్రముఖులు, నర్సరావుపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు, అలానే పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం, నర్సరావుపేట ఆర్యవైశ్య సంఘం, అలానే ఆర్యవైశ్య యువజన సంఘం నర్సరావుపేట అందరూ పాల్గొని రోశయ్య గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి రోశయ్య గారు చేసినటువంటి సంఘానికి అలానే రాష్ట్రానికి తాను చేసిన సేవల్ని కొనియాడటం జరిగింది. రోశయ్య గారు ఒక వ్యక్తిగా కాకుండా, ఒక సంఘానికి, ఒక కులానికి సంబంధించిన వ్యక్తిగా కాకుండా, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా కాకుండా, ఒక రాజకీయ విశ్లేషకుడుగా, ఒక రాజకీయ దురంధరుడుగా ఆయన ఎన్నో ఎన్నో కీర్తిని సంపాదించుకున్నారు. అలాంటి రోశయ్య గారికి ఈ ప్రభుత్వంలో ఘన నివాళులు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని అధికారికంగా జరిపించినటువంటి మన ఎమ్మెల్యే గారికి, నర్సరావుపేట ఆర్యవైశ్య సంఘం వారికి, అలానే రేపు జరగబోవు పొట్టి శ్రీరాములు గారి జయంతి దినోత్సవాన్ని, అలానే వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అధికార దినంగా ప్రకటించడం జరిగింది. దీనికి కూడా ముందుగా పార్టీకి, అలానే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా నమస్కారాలు, మా కృతజ్ఞతలు. ఆర్యవైశ్యులకు అండదండగా ఉంటున్న ఈ పార్టీకి, ఎల్లప్పుడూ పార్టీకి వెన్నంటుగా ఉంటున్నటువంటి కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు.
ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకుల్లో కల్లా ప్రముఖుడైన మన ఆర్యవైశ్య మణిరత్నం ఆ కొణిజేటి రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా ఈ రోజు నివాళులు అర్పించుకున్నాం.
ఈ రోజున రోశయ్య గారంటేనే ఒక బ్రాండ్. ఆయన ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 16 బడ్జెట్లు పెట్టిన ముఖ్యమైన వ్యక్తి. 16 బడ్జెట్లు కూడా ఎలాంటి సమస్య లేకుండా, ఎలాంటి ఇది లేకుండా నడిపిన వ్యక్తి. ఆయన చెయ్యని పదవి అంటూ లేదు. పదవికి వన్నె తెచ్చాడు కానీ ఆయన ఏం ప్రమోషన్ రాలేదు. కాకపోతే ఇవాళ చేసిన సీఎంగా చేసినా కానీ, ఆర్థిక మంత్రిగా చేసినా కానీ, ఏది గవర్నర్గా చేసినా ఆ పదవులకే వన్నె తీసుకొచ్చిన మన నాయకుడు రోశయ్య గారు. కాబట్టి అలాంటి నాయకుడికి నివాళులు అర్పించుకోవడం మన యొక్క ముఖ్య.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు గవర్నర్గా పనిచేసి ఎంతో అనుభవం గడించి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ సమైక్య రాష్ట్రంలో కానీ తర్వాత కానీ 13 సార్లు వరుసగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. వారు అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా వారు బడ్జెట్లో కేటాయించడం జరుగుతుంది. వారి హయాంలో ఏ రోజు కూడా బ్యాంక్ నుంచి ఓవర్ డ్రాఫ్ట్ గురించి వెళ్ళకుండానే మరి పన్నులు పెద్దగా పెంచకుండా సేవ చేయడం జరిగింది. వారి వాగ్పద్ధతితో శాసనసభలో కానీ శాసనమండలిలో కానీ వారు మాట్లాడుతుంటే వినాలని చెప్పి ప్రజలంతా కూడా ఆసక్తి చూస్తారు. వారు మన వేమూరు గ్రామంలో జన్మించి అంచెలంచెలు సామాన్య కుటుంబంలో జన్మించడం జరిగింది. వారు ఎన్నో పదవులు నియంత్రణే కాక మన నర్సరావుపేట పార్లమెంట్ నుంచి కూడా ఎన్నిక ఈ మన పార్లమెంట్ అభివృద్ధి కూడా చాలా కృషి చేశారు. వారు మాతో సంబంధం ఏంటంటే రైస్ మిల్లర్ అసోసియేషన్ కూడా గతంలో వారు అధ్యక్షులుగా కార్యదర్శిగా పనిచేశారు. వారు కూర్చున్నటువంటి స్థానంలో మేము పనిచేయడం మేము అదృష్టంగా భావిస్తూ వాళ్ళు ఘనంగా నివాళులు.
ఈ రోజున మూడో వర్ధంతి జరుపుకున్నటువంటి మా ప్రియతమ నాయకుడు, ఆర్యవైశ్య ప్రముఖుడు కొణిజేటి రోశయ్య గారికి మేము వర్ధంతి జరుపుకోవటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. కానీ ఆయన చేసినటువంటి ఖాళీ గల్లా పెట్టే ఇచ్చినా కానీ రాజశేఖర రెడ్డి గారికి అండగా ఉండి ఎలాంటిదైనా 108 కానీ ఏదైనా సరే దాంట్లో అన్నిటిల్లో కూడా డబ్బులకి ఎక్కడా కొరవ లేకుండా చేసినటువంటి రోశయ్య గారు ముఖ్యమైన ఆయన చేయని పదవంటూ ఏమీ లేదు. తర్వాత గవర్నర్గా చేశారు. ఆయన దురదృష్టం ఒక రాష్ట్రపతి కనుక అయినట్టయితే మా ఆర్య వైశ్యుల్లో అన్ని పదవులు చేసిన వాళ్ళు ఎవరూ లేరు. ఈ సందర్భంగా మా నాయకుడు చదలవాడ అరవింద బాబు గారు కూడా ఇవాళ ఈ నివాళులు సమర్పించుకోవడానికి వచ్చి మా అందరి చేత ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆయనకి మరొకసారి నా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము.
మాట్లాడలేదు. ఈరోజు రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాము. తర్వాత ఆయన మా ఆర్యవైశ్యుడు అయ్యి ఉండి ఆ స్థాయికి వెళ్ళాడంటే ఉత్తరాది చాలా మంది ఉన్నారు, వాళ్ళ అమిత్ షా గారు ఉన్నారు, అట్లా చాలా మంది ఉన్నారు. కానీ దక్షిణాదిన పొట్టి శ్రీరాములు గారి తర్వాత ఆ స్థాయిలో వచ్చింది, పేరు తెచ్చుకుంది రోశయ్య గారు ఒక్కడే. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం కానీ, తమిళనాడు గవర్నర్ కావడం కానీ, అంతకుముందు ఎన్నోసార్లు ఆర్థిక మంత్రిగా ఉండి రాష్ట్రాన్ని ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా చేయడం కానీ చేసిన మహనీయుడు. అట్లాంటి వ్యక్తికి ఈ రోజున నివాళులు అర్పించి రావడం మాకు బాధే, కానీ చేయగలిగింది లేదు.